మూడు యోగాలతో ఈ రాసులకు భోగాలు. ఆ రాసుల వాళ్లు యమ లక్కీ. నమస్కారం మిత్రులారా, మూడు మహాయోగాలు ఒకేసారి ఏర్పడితే ఏమవుతుంది తెలుసా? అదృష్టం, డబ్బు, పదోన్నతులు, పేరు ప్రఖ్యాతులు అన్నీ ఒకేసారి వస్తాయి. జనవరి 4, 5 తేదీల్లో ఈ మూడు యోగాలతో ఈ రాసులవాళ్లు నిజంగా యమలక్కీ. మీ రాశి ఉందో లేదో చివరి వరకు చూడండి. మీకు లక్ష్మీనరసింహస్వామి ఇష్టమైతే ఓం లక్ష్మీనరసింహాయ నమః అని కామెంట్ చేయండి. శ్రీశ్రీ ఆదివారాహి జ్యోతిష్యపీఠం నుండి అమ్మవారి ఉపాసకులు పండిత్ గురుజీ శేషాద్రి భైరవేశ్వరగారు. మీ జీవిత సమస్యలు ఎంత పెద్దవైనా ఒకే ఫోన్ కాల్తో ముఖాంతరం శాశ్వత పరిష్కారం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమ, ఆరోగ్యం, కోర్టు సమస్యలు అన్నిటికీ ఒకే పరిష్కారం. ప్రత్యేక స్త్రీ పురుష వశీకరణం 100% ఫలితాలతో. చివరిగా గురూజీ గారిని సంప్రదించండి. Phone number 7337226830. గజకేసరి యోగం. చంద్రుడు గురువు మిథునరాశిలో కలవడం వల్ల అద్భుతమైన అదృష్టద్వారాలు తెరుచుకుంటాయి. బుధాదిత్య యోగం. రవి బుధుల కలయిక వల్ల బుద్ధి, కమ్యూనికేషన్, కెరియర్లో వేగంగా ఎదుగుదల. చంద్రమంగళ యోగం. చంద్రుడు కుజుడి సంయోగంతో ఆదాయం, ఆస్తి, ధైర్యం పెరుగుతాయి. ఈ మూడు యోగాలకు పరస్పర దృష్టి ఉండటం వల్ల వాటి శక్తి 3 రెట్లు పెరుగుతుంది. ఈ సమయంలో తీసుకునే నిర్ణయాలు ఉద్యోగం, వ్యాపారం, వివాహం, పెట్టుబడులు అన్నీ సమీపకాలంలో ఘన విజయం సాధిస్తాయి. ప్రత్యేకంగా లాభపడే రాసులు: మేషం, పదోన్నతులు, విదేశీ ఉద్యోగ యోగం. మిథునం, జీతం, బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది. సింహం, పట్టిందల్లా బంగారం, అధికారయోగం. తుల, భాగ్యోదయం, పెళ్లి, కెరియర్ విజయాలు. ధనస్సు, కుంభరాశులకు కూడా అనుకూల ఫలితాలు. ఈ 3 రోజులు మీ జీవితాన్ని మార్చే గోల్డెన్ టైం. దైవకృప, గ్రహబలం రెండూ కలిసొస్తున్నాయి. మీ రాశి పేరు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి రోజువారీ జ్యోతిష అప్డేట్స్ కోసం ఎలవేట్ వాయిస్ ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.